Hello all, welcome to my channel Trendz Buzz. మీకు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో మీ ముందుకు వచ్చానండి. స్క్రీన్పై కనపడుతున్న ఏ టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయినా కూడా నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైసెస్తో మీ ముందుకు వచ్చానండి. డెఫినెట్గా మీకు మంచి రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది. వాట్సాప్ చేయండి ఎంక్వైరీ కోసం. నేను డెఫినెట్ లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినా కూడా, యూట్యూబ్లో కామెంట్స్ చేసినా కూడా నేను రిప్లై ఇస్తాను. వెరీ రీజనబుల్ ప్రైసెస్ అండి. స్క్రీన్పై కనబడుతున్న ఏ టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయినా, స్టడ్స్ అయినా, బుట్టలు ఎటువంటిది అయినా కూడా మీ దగ్గర ఏమైనా ఇమేజ్ ఉన్నా కూడా నాకు సెండ్ చేయండి. నేను షూర్గా మీకు ప్రైస్ చెప్తాను. సో మీకు ఇయర్ రింగ్స్ ఏమైనా కావాలి అనుకుంటే స్క్రీన్పై ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, double nine five one seven zero triple nine త్రీకి. మీకు హోల్సేల్ ప్రైసెస్లో అవైలబుల్ అవుతున్నాయండి. స్క్రీన్పై ఉన్న ఎటువంటి టైప్ ఆఫ్ ఇయర్ రింగ్ అయినా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేదా యూట్యూబ్ కామెంట్స్లో కామెంట్ చేసినా కూడా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇవే కాకుండా మీకు చాలా టైప్ ఆఫ్ జ్యువెలరీ మా దగ్గర అవైలబుల్ ఉందండి. ట్రెండ్స్ బజ్లో మీకు ఎటువంటి టైప్ ఆఫ్ అంటే నెక్ చైన్స్ కానీ, బ్లాక్ బీడ్స్ కానీ ఎటువంటివి కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా మీ దగ్గర ఇమేజ్ ఉన్నా లేదా ఎక్కడైనా చూసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకున్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి double nine five one seven zero triple nine త్రీకి వాట్సాప్ చేయండి. మీకు హోల్సేల్ ప్రైసెస్కి అవైలబుల్ ఉన్నాయండి. All items, A type of item కావాలన్నా కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ మీ ముందు ఉంది. అండ్ మీకు ఎటువంటి టైప్ ఆఫ్ జ్యువెలరీ కానీ కావాలన్నా, శారీస్, డ్రెస్సెస్ ఏం కావాలన్నా కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అవన్నీ కూడా వీడియోస్ వీడియోస్లో డిస్ప్లే చేస్తాను. సో మీకు ఇయర్ రింగ్స్ ప్రజెంట్ ఈ వీడియోలో ఉన్న ఇయర్ రింగ్స్ ఏది కావాలన్నా కూడా స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. మీకు కామెంట్స్లో ఏ ప్రైస్ ఏదన్నా అడిగినా కూడా నేను రివీల్ చేస్తాను. యాక్చువల్లీ హోల్సేల్ ప్రైసెస్కే మేము అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్కే మేము ఇస్తున్నాం అన్నీ కూడా. వీడియో లాస్ట్ వరకు చూడండి, మొత్తం జ్యువెలరీ అంతా చెక్ చేయండి. ఓన్లీ ఇయర్ రింగ్స్ నేను డిస్ప్లే చేశాను. బుట్టలు, స్టడ్స్ ఎటువంటి మోడల్ కావాలన్నా కూడా మీకు అవైలబుల్ అవుతుంది. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. కామెంట్స్లో మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే కూడా నేను చెప్తాను. హోల్సేల్ ప్రైసెస్కే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
డెఫినెట్గా మీకు జ్యువెలరీ క్వాలిటీ అయితే నచ్చుతుందండి. ప్రీమియం క్వాలిటీతో మేము ముందుకు వచ్చాము. సో ట్రెండ్స్ బజ్లో మీరు బై చేయాలి అనుకుంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Double nine five one seven zero triple nine త్రీకి వాట్సాప్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. Thank you. Please subscribe.
Thank you.